నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం కలిగిరి మండలంలో కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీల్లో చెప్పిన సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయక ప్రజలను మోసం చేస్తుందని వైఎస్ఆర్సీపీ నాయకులు ఆరోపించారు. కలిగిరి మండలంలోని ఆవుల రమణారెడ్డి కళ్యాణ మండపంలో జరిగిన సమావేశంలో ముఖ్య అతిథి మేకపాటి రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన పథకాలు అమలు చేయక మోసం చేస్తున్నారని అన్నారు. అబద్దాలతో మోసం చేయడం పరిపాటిగా మారిందని రాజగోపాల్ రెడ్డి విమర్శించారు. రీకాలింగ్ మేనిఫెస్టో పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయి నాయకులు, మండల నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మంచి వేదిక దొరికింది, నాయకులు అందరూ ఉన్నారు, జనాలు.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.
పెరిగినా కూడా ఆయనకి ఏ మాత్రం మనసు ఒప్పదు. ఈ విధంగా అటువంటి వ్యక్తికి ప్రజల్ని కాపాడాలనే గుణము ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి మీరే. అయితే మన తప్పేమిటంటే ఆయన చెప్పిన ప్రతి మాట మనం నమ్మినాం. ఆ నమ్మటమే మన దౌర్భాగ్యం. ఈ విధంగా చంద్రబాబు నాయుడు ఏది చెప్పినా చేయడు. అయినా కూడా ఆయన ఒకటే అనుకున్నాడు, నేను ఇప్పుడు ఏదో విధంగా చెప్పి చెప్పాల, చెప్పిన తర్వాత ప్రజలు నమ్మి ఓటేసినారా నేను ముఖ్యమంత్రిని అవుతాను, లేకపోతే పోనీ నేను చేసిన దుర్మార్గాలన్నీ వాళ్ళకి తెలిసిపోయినట్టుంది కాబట్టి ఓటేయలేదు అని అనుకోవద్దు అనే పద్ధతిలో ఆయన అబద్ధాలు చెప్పడం జరిగింది. ఆ అబద్ధాలను మనం నమ్మటం, ఆ ఓట్లు వేయటము, ఆ విధంగా ఆయన గెలిపించడం జరిగింది. ఇటువంటి వ్యక్తిని చంద్రబాబు నాయుడిని మనం ముఖ్యమంత్రిని చేసుకున్నాం. ఈ రోజు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ నాలుగు సంవత్సరాలు ఖచ్చితంగా ఆయన పెట్టే శిక్షలన్నీ మనం అనుభవించాల్సిందే, అది మాత్రం తప్పదు. కాబట్టి మనం ప్రతి ఒక్కళ్ళు కూడా మన గ్రామాలలో ఒక కమిటీ వేసుకొని ఆ కమిటీల ద్వారా ప్రజలకి అందరికీ తెలియపరిచి ఖచ్చితంగా మళ్ళా రేపు ఎలక్షన్ నేను ఈ కమిటీల గురించి వేసిన తర్వాత నేను కూడా ప్రతి ఊరికి వస్తాను, ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్దాం. మొన్న గడప గడపకు చేసిన ప్రోగ్రామ్ టైంలోనే మనం ప్రతి ఒక్కరికి తెలియపరుద్దాం చంద్రబాబు నాయుడు మనకి ఏమి చెప్పినారు, ఏమి చేసినారు, జగన్మోహన్ రెడ్డి ఏమి చెప్పినారు, ఎంత ఇచ్చినారు అనేది ప్రతి ఒక్కరికి తెలియపరిచి ఖచ్చితంగా రేపు మళ్ళా రాబోయే నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చే ఎలక్షన్లలో మళ్ళా జగన్మోహన్ రెడ్డిని మనం మంచి మెజార్టీతో ఆయన గెలిపించుకొని ముఖ్యమంత్రి చేసిన తర్వాత మనం ప్రజల సుఖ సుఖ సంతోషాలతో ఉండటం మాత్రం గ్యారెంటీ. పైకి వచ్చిన వ్యక్తి అని చెప్పి ముఖ్యంగా ఎన్టీ రామారావు గారి అతన్ని ఒక దుర్మార్గుడి కింద ఒక స్టాంప్ వేసిపోయినారు.
అటువంటి దుర్మార్గుడికి మనం ఆయనకి నాలుగు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యే భాగ్యాన్ని ఏర్పరిచినాం. అయితే చంద్రబాబు నాయుడు గారి మనసులో ఒకటే ఏమిటంటే, నేను ఏమి చెప్పినా సరే ప్రజలు నమ్ముతారు కాబట్టి నేను చెప్పిన మాటలు నమ్మి నన్ను గెలిపిస్తారు, నన్ను ముఖ్యమంత్రి చేస్తారని నమ్మకం ఆయనకు చాలా దృఢమైన నమ్మకం. ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన గవర్నమెంట్ చేతికి తీసుకునేటప్పటికి చంద్రబాబు నాయుడు వంద కోట్లు ఖజానాలో పెట్టిపోయారు. వంద కోట్లు ఖజానాలో పెట్టిపోయిన తర్వాత జగన్మోహన్